ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీ bjp పెద్దలు చుక్కలు చూపించేందుకు రెడీ అయ్యారా? అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి కోరిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇప్పటివరకు అపాయింట్మెంట్ ఫిక్స్ చేయలేదా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, Jaganmohan రెడ్డికి చుక్కలు చూపించేందుకు ఢిల్లీ bjp పెద్దలు సిద్ధమయ్యారా? అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కోరిన అమిత్ షా ఇప్పటి వరకు అపాయింట్మెంట్ ఫిక్స్ చేయలేదా అంటే ఏం చెప్తారు సార్?
ఒకటి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జనరల్గా ఏ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కోరినప్పటికీ కూడా అమిత్ షా ఇస్తూ ఉంటారు. తాజాగా రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోరితే వెంటనే ఇచ్చారు.
అవును.
కేఏపాల్ అపాయింట్మెంట్ కోరితే వెంటనే ఇచ్చారు. అనేక సందర్భాలు మనం చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి కూడా అపాయింట్మెంట్ దొరకడమే కష్టంగా ఉంది. తొలి రోజుల్లో ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు 5-6 నెలలు సతపోరారు. ఎవరు? అమిత్ షాని కలవడానికి కానీ మోడీని కలవడానికి కానీ. సరే, ఆ మోడీని కలవడానికి అయితే అవకాశం వచ్చింది, కానీ అమిత్ షాని కలవడానికి చాలా కష్టపడ్డారు. అక్కడ పిఎంఓ ఆఫీసులో Vijayasai Reddy liaisoning, Niranjan Reddy Rajya Sabha advocate, high court, supreme court, ఆయన వీళ్ళందరూ లైజనింగ్ చేసి గందరగోళం చేస్తే అప్పుడు అమిత్ షా అపాయింట్మెంట్ దొరికింది. అమిత్ షా అపాయింట్మెంట్ తొలిసారి అపాయింట్మెంట్ దొరికినప్పుడు, మొదటిసారి వెళ్ళినప్పుడు అప్పుడు ఈయనతోటి వెళ్ళినటువంటి ఒక అడ్వకేట్ని కూడా లోపలికి రానికుండా ఇతను ఎందుకు వచ్చాడని చెప్పేసి అమిత్ షా అప్పుడు వెనక్కి పంపించాడని కూడా మనం న్యూస్ విన్నాం. అంటే తొలి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు అపాయింట్మెంట్ కోరుతున్నారనేది అమిత్ షాకి చాలా స్పష్టత ఉంది. ప్రతిసారి ఈ కేసుల గురించి, బెయిల్ గురించి, లేదంటే ఈ ఛార్జ్షీట్ల గురించి, వీటి గురించి మాట్లాడుకోవడానికి మాత్రం అపాయింట్మెంట్ కోరుతున్నారనేది హోంశాఖలో ఉండేటువంటి అధికారులకు కానీ లేదంటే అమిత్ షా కానీ స్పష్టంగా తెలిసిపోయింది.
అందుకే ఇప్పుడు కూడా అమిత్ షా అసలు జగన్మోహన్ రెడ్డికి ఇంకా అపాయింట్మెంట్ ఖరారు చేయలేదు. రేపు 5వ తేదీన వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఫైనల్ వాయిదా ఉంది. అంటే ఆ వాయిదా కోసం దాంట్లో అవినాష్ రెడ్డికి ఫేవర్ చేసేందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అమిత్ షాను కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అది గ్రహించినటువంటి అమిత్ షా అందుకే జగన్మోహన్ రెడ్డికి ఇప్పటివరకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, అసలు అపాయింట్మెంట్ కోసం టైం ఫిక్స్ చేయలేదు అనేది ఒక వార్త సార్. దాన్ని ఎలా చూడొచ్చు?
సో ఒకటి, అమిత్ షా అదే అమిత్ షా మొత్తం ఇతను ఎప్పుడు వచ్చినా కానీ ఈ కేసుల గురించి మాట్లాడుతున్నారు అనేటువంటి అభిప్రాయంతో ఆయన ఉన్నారు అనేది హోంశాఖలో చర్చించుకుంటున్నటువంటి అంశం. హోంశాఖలో ఉండేటువంటి డిపార్ట్మెంట్లో అధికారుల్లో ఉండేటువంటి చర్చ అది. సో అమిత్ షా కూడా అడిగినప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వట్లా జగన్మోహన్ రెడ్డికి. అనేక సందర్భాల్లో రిక్వెస్ట్ చేసి రకరకాల ప్రయత్నాలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసమో లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కొన్ని అంశాల గురించి మాట్లాడటానికి అని చెప్పి ఆయనకి చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే వాయిస్ వినిపిస్తున్నారు అనేది అమిత్ షాకు ఒక అవగాహన ఉంది. సో దీంతో పాటు ఇప్పుడు అమిత్ షా కానీ narendra modi కానీ వాళ్ళు ష్రూడ్ పొలిటీషియన్స్, పక్కా పొలిటీషియన్స్. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వల్ల నాకేంటి లాభం వచ్చిన తర్వాత నా పార్టీకి రాజకీయంగా ఏమి లబ్ధి చేకూరుతుంది, ఇదే వాళ్ళ కోణం ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకే ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా లేదంటే తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి రాజకీయ సిచ్యువేషన్స్ దృష్ట్యా ఇప్పుడు అటు అమిత్ షా కానీ ఇటు narendra modi కానీ జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వడానికి కొంత వెనకాడుతున్నారు అనేది వినిపిస్తుంది ఢిల్లీ వర్గాల్లో. ఎందుకు అనేటువంటి ప్రశ్న వేసుకుంటే కనుక ఇప్పుడు తెలంగాణలో bjp బలహీనపడటానికి కారణం ఏంటి? కేవలం కవితని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయలేదు, ఆ కారణంగానే bjp బలహీనపడింది అనేటువంటి అభిప్రాయం సర్వత్రా తెలంగాణలో వినిపించింది కదా. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ వర్సెస్ bjp ఎన్నికలు నడుస్తాయని చెప్పి అనుకున్నారు. కేవలం ఒకే ఒక సంఘటన, కవితని అరెస్ట్ చేయలేదు అనేటువంటి ఒకే ఒక సంఘటన బేస్ చేసుకొని bjp గ్రాఫ్ పడిపోయింది, అమాంతం పడిపోయింది. అప్పటి వరకు పెంచుకున్నటువంటి గ్రాఫు అమాంతం తగ్గిపోవడంతో పాటు బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. సీన్ కట్ చేస్తే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఇప్పుడు కవితకు ఏదైతే ప్రాధాన్యత ఇచ్చారో bjp వాళ్ళని చెప్పి వినిపిస్తే జరిగినటువంటి రాజకీయ నష్టం ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డికి కనుక ఇప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చి కలిసిమెలిసి ఉన్నారు వీళ్ళు ఆయనకి బెయిలు కొనసాగిస్తూ ఉన్నారు, అవినాష్కి సంబంధించిన బెయిలు రద్దుకు సంబంధించినటువంటి అంశం మీద ఇన్వాల్వ్ అవుతున్నారు bjp వాళ్ళు అని కనుక ప్రజల్లోకి ఈ ఎన్నికల టైంలో వెళితే తెలంగాణలో ఏ విధంగా అయితే bjp నష్టాన్ని మూటగట్టుకుందో లేదా బ్లాక్ స్పాట్ని పదిలంగా వేసుకుందో అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో కూడా bjp మీద పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో అందుకే ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి రాజకీయ కోణం నుంచి narendra modi, అమిత్ షా ఇద్దరు ఆలోచిస్తుంటారు కాబట్టి ప్రస్తుతం అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి అంత ఈజీగా అపాయింట్మెంట్ ఇవ్వకూడదు అనేటువంటి ఒక ఒపీనియన్కి వాళ్ళు వచ్చారనేది ఒకటి. వాళ్ళకల్లా అతనికి అపాయింట్మెంట్ ఇస్తే కనుక ఇమీడియట్గా అతను రిక్వెస్ట్ చేసేది ఏంది, సుప్రీంకోర్టులో అవినాష్ రెడ్డి బెయిల్ ఉంది, 5వ తారీఖున బెయిల్ రద్దు దాని మీద విచారణ ఉంది. ఆ విచారణకు సంబంధించినటువంటి దాన్ని ఏదన్నా మాట్లాడుకోవడానికి వచ్చాడా అనేటువంటి ప్రచారం అయితే ప్రజల్లోకి వెళ్తుంది. సరే, అది మాట్లాడుకున్నా మాట్లాడకపోయినా అది ప్రచారం అయితే వెళ్తుంది ప్రజల్లోకి. ఫలితంగా రాజకీయంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఇదొక అంశం. నెక్స్ట్ రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి. రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీకి రాజ్యసభ ఇవ్వాలని చెప్పేసి కోరడానికి, లేదంటే bjp రాజ్యసభకి ఇస్తానని చెప్పి ఈయన చెప్పడానికి కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఫిజికల్గా కలవాల్సిన అవసరం లే, జస్ట్ ఒక ఫోన్ చేస్తే నా అమిత్ షా bjpకి ఒక ఎంపీ కావాలి రాజ్యసభ అని అంటే జగన్మోహన్ రెడ్డి కాదనే పరిస్థితి ఇవాళ ఉండేటువంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి కాదు నేను ఇవ్వను అని చెప్పి అసలు ఎదురు తిరిగేటువంటి పరిస్థితి లేదు bjpకి. లాస్ట్ టైం మనం చూసాం పరిమళనత్వానికి ఎలా ఇచ్చారు. సో కాబట్టి ఈసారి కూడా bjpలో ఒక ఫోన్ కాల్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆఫర్ చేస్తాడు Rajya Sabha.
Okay
దానికోసం ఈయన ఢిల్లీ వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఇంకోటి, ఈయన ఢిల్లీ అపాయింట్మెంట్ కోరుతున్నారు ఎందుకు? ఈయనే వాళ్ళేం కోరకపోయినా ఈయనే నేను ఇస్తాను రాజ్యసభ, మీరు నాకు ఎన్నికల్లో కోఆపరేట్ చేయండి అనేటువంటి ఒక ప్రతిపాదన పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు అని చెప్పి ఆల్రెడీ మీడియాలో వచ్చేసింది. మీడియాలో రాగానే కేంద్ర నిఘా వర్గాలు కూడా అప్రమత్తం అవుతాయి కదా. కేంద్ర నిఘా వర్గాలు కూడా అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అపాయింట్మెంట్ కోరుతున్నారు అనేది ఆల్రెడీ చెప్తారు, హోంశాఖ చెప్తారు కదా. అసలు ముందు అపాయింట్మెంట్ కోరేటప్పుడే ఏ పర్పస్ మీద వస్తున్నారు అనేది వీళ్ళే అఫీషియల్గా చెప్పాలి. బట్ అఫీషియల్గా చెప్పిన దానికి భిన్నంగా మరో కేసుల అంశాలని ప్రస్తావిస్తున్నాడు అనే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక అక్కడ ఒక ఒపీనియన్ ఉంది, ఒక అభిప్రాయం ఉంది అక్కడ. సో కాబట్టి ఎన్నికల టైంలో ఇతన్ని ఎంకరేజ్ చేయడం కన్నా కూడా కొంత దూరంగా పెడితే బెటర్ అనేటువంటి యాంగిల్లో bjp ఉండే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ bjpకి మేము అంశాల వారీగా బయట నుంచి మద్దతు ఇచ్చాము గత 4 ఏళ్ల నుంచి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అంటే bjpతో మాకు సంబంధాలు ఉన్నాయి, బలమైనటువంటి సంబంధాలు నాకు ఉన్నాయి అనేటువంటి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఏంటంటే 2019లో ఏ విధంగా అయితే లబ్ధి పొందాడో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆశీస్సులతోటి, అదే తరహాలో వచ్చే ఎన్నికల్లో కూడా లబ్ధి పొందాలి అనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డికి ఉంది. కానీ దానికి సహకారం అందించేలాగా bjp లేదు అనేది ఇప్పుడు ఈ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం కారణం అని చెప్పి అనుకోవచ్చు.
okay
ఎందుకనంటే ఇప్పుడు రాష్ట్ర నిఘా వర్గాలు కానీ కేంద్ర నిఘా వర్గాలు కానీ లేదంటే సర్వేలు కానీ ఏం చెప్తున్నాయి, రాబోయేటువంటి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు అనేది చెప్తూ ఉన్నాయి సర్వేలు. సో ఈ సర్వేలను బేస్ చేసుకుని కూడా జగన్మోహన్ రెడ్డిని దూరంగా పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకొక వైపు pawan kalyan దూరంగా పెట్టాలి ఎవరు జగన్మోహన్ రెడ్డిని, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక మళ్ళీ గెలిస్తే రాష్ట్రం అధోగతి పాలవుతుంది అనేటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది bjpకి. bjp వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో రాష్ట్రాన్ని చాలా భ్రష్టు పట్టించేశాడని చెప్పేసి నరేంద్ర మోడీయే చెప్పినట్టు రేవంత్ రెడ్డి ద్వారా లీక్ అయింది. రేవంత్ రెడ్డి narendra modi ఇద్దరు భేటీ అయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డితో జాగ్రత్త, అతను రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని చెప్పి ఆయనతోటి అభిప్రాయాన్ని పంచుకున్నట్టు కూడా ఇంకొక న్యూస్ వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్ ఎలక్షన్ టైంలో అనేటువంటి ఒపీనియన్కి వచ్చే అవకాశం ఉంది bjp. అందుకే ఆయనకు అపాయింట్మెంట్ దొరకట్లేదు అనేది మనం ఒక కంక్లూజన్కి అయితే రావచ్చు.
okay okay sir, thank you so much.